అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu. అందోల్ అందోల్ నియోజకవర్గ పరిధిలోని ఇక్కడ మన స్థానిక ఎన్ని ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు విజయాన్ని సాధించడంతో ఈ రోజు ఇక్కడ నా నాదులాపూర్ గ్రామంలోని సంబరాల కార్యక్రమం మొదలైంది. కాబట్టి ఇక్కడ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ అన్న గారు ఉన్నారు. ఒకసారి వారి కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, చెప్పండి, ఎట్లా ఉండబోతుంది?
ఈ ఎన్నికల్లో మాకు భారీ మెజారిటీ వచ్చింది. అంటే ఇంతకుముందు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీతో సమానంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో మా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు సగం గెలుచుకోగలిగారు. ఇది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంతేకాదు, ఓవరాల్ గా నియోజకవర్గంలో చూసుకుంటే నియోజకవర్గంలో పడ్డ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు పడ్డ ఓట్లను కనుక పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఓట్ల కంటే కూడా మా ఓట్ల సంఖ్యనే ఎక్కువ ఉంటుంది మొత్తం ఓవరాల్ నియోజకవర్గంలో కూడా. సో ఈ పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు విశ్వాసాన్ని కోల్పోయినారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రజలు ఏదైతే ఆశించారో, కేసీఆర్ కంటే బాగా అద్భుతంగా చేస్తాడు రేవంత్ రెడ్డి అని చెప్పి ప్రజలు ఆశించారో, ఓటేసుకొని గెలిచినారో, ఆ గెలిచిన తర్వాత ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసిండ్రు అనేది ఈ మా బీఆర్ఎస్ అనుకూలంగా పడ్డ ఓట్లను చూస్తే మాకు అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు కీలకంగా చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది జెడ్పీటీసీ ఎలక్షన్ కీలకంగా. జెడ్పీటీసీ ఎలక్షన్ లో ఎట్లా ఉండబోతుంది అందోల్ కాన్స్టిట్యూన్సీ?
అసలు సర్పంచ్ ఎలక్షన్లో గుర్తు పెడితే కారు గుర్తే గెలుస్తున్నా, మొత్తం ప్రతి ఊర్లో కారు గుర్తే కనపడేది. ఇది గుర్తులతో జరగలేదు, మామూలుగా స్థానికంగా జరిగింది కనుక ఇప్పుడు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయినా కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. కానీ గుర్తులతో కనుక ఈ ఎలక్షన్ జరిగి ఉంటే మా నియోజకవర్గంలో అన్ని సెవెన్ పర్సెంట్ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలుచుకునేది. ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుచుకోగలుగుతాం. మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా నెట్వర్క్, మా కార్యకర్తలు, మా కింది స్థాయిలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. కార్యకర్తే కాదు, ప్రజలు కూడా. మేము ఈ రెండు సంవత్సరాల కాలంలో కేసీఆర్ కి వ్యతిరేకంగా ఓటేసి చాలా కోల్పోయినామని చెప్పి మామూలు ప్రజలు కూడా ఫీల్ అయ్యే పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ రావాలని కోరుకుంటారు కనుక తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీకి జెడ్పీటీసీలకు మేమే మెజార్టీ గెలుస్తాం నమ్మకం మాకుంది.
అంటే ఇప్పుడు గెలిచిన అభ్యర్థులకు మీరు ఏమి ఇస్తారు వాళ్ళకి సపోర్ట్? అంటే ఇప్పుడు వర్క్ కావచ్చు, గ్రామాల అభివృద్ధి కోసం వాళ్ళు ముందుకు వెళ్ళాలంటే మీ సజెషన్ వాళ్ళకి ఏ విధంగా ఇవ్వవచ్చు?
తప్పకుండా మా గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా మాకు సీనియర్ నాయకులు ఉన్నారు. సర్పంచులుగా అనుభవం చేసిన వాళ్ళు ప్రతి గ్రామంలో ఉన్నారు. మేము ఇన్ని స్థానాలు గెలుచుకున్నామంటే మాకు పార్టీ ఇంత పటిష్టంగా ఉన్నదంటే గ్రామాల్లో మంచి నాయకత్వం ఉన్నది కనుకనే వాళ్ళు గెలవగలిగారు. సో గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలన్న ఒక విజన్ వాళ్ళకు ఉన్నది. ఇప్పుడు గెలిచిన సర్పంచ్లు కావచ్చు, సర్పంచ్ గెలుపుకు తోడ్పడిన మాజీ సర్పంచులు కావచ్చు, పార్టీ అధ్యక్షులు కావచ్చు, గ్రామాల్లో ఉన్న సీనియర్ నాయకులు కావచ్చు, అందరికీ ఒక విజన్ ఉన్నది కనుక గతంలో పది సంవత్సరాల కాలంలో ఏ రీతికి అయితే మేము అభివృద్ధి చేయగలమో గ్రామ పంచాయతీ ఆ రీతిగానే వాళ్ళు అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే గ్రామంలో ప్రజలకు ఏమేమి అవసరం అనేది ముఖ్యం. గ్రామ ప్రజలకు మౌలిక అవసరం మౌలిక సదుపాయాలు కల్పించాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు గ్రామంలో ఆ గ్రామాన్ని యూనిట్ గా తీసుకుంటే వాళ్ళకు తాగునీరు కావాలి, డ్రైనేజ్ కావాలి, సీసీ రోడ్లు కావాలి, కరెంటు ఉండాలి, సో శ్మశాన వాటిక కావాలని చెప్పి శ్మశాన వాటికలు కట్టించడం జరిగింది, డంపింగ్ యార్డులను కట్టించడం జరిగింది. ఓ రోజు పొద్దున వచ్చి చెత్త ఏరే కార్యక్రమం కూడా తీసుకుపోయే కార్యక్రమం కూడా కేసీఆర్ సార్ తీసుకొచ్చిండు. సో ఇటువంటి అన్ని మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి మేము కూడా మా సర్పంచుల్ని మోటివేట్ చేసుకుంటాం. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే నిధుల్ని తప్పకుండా ప్రజలకు ఎట్లా కరెక్ట్ యూటిలైజ్ అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం సొత్తు ప్రజలకు ఇవ్వాలి. మేము అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు కూడా సమానంగా ఇచ్చిన డబ్బులు మీరు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఏ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉన్నా సరే మేము గ్రామ అభివృద్ధిని ఆపలేం. ఇప్పుడు కూడా వాళ్ళు ఆపలే ఆపరు అనే మేము అనుకుంటున్నాం. ఒకవేళ అటువంటి కనుక ప్రయత్నం చేస్తే దానికి ఎట్లా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. ఇంకా సో ప్రజలైతే మా వైపు ఉన్నారు, ప్రజలు కేసీఆర్ నాయకత్వాన్ని నమ్ముతున్నారు, కేసీఆర్ అధికారం రావాలని కోరుకుంటున్నారు కనుక మేము హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తాం. కేసీఆర్ గారు చెప్పిన విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ ప్రకారమే మా సర్పంచ్లందరూ కూడా గ్రామాల అభివృద్ధి కోసం తోడ్పాటు అందిస్తారు.
ఇప్పుడు మొత్తం మనం ఎన్ని స్థానాలు గెలుచుకున్నారు? మొత్తం
మొత్తం దాదాపుగా అరవై అరవై ఐదు వరకు మాకు వచ్చినాయి. చాలా గ్రామ నీకు ఒక మండలం అయితే రాయకోడ్ మండలంలో కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ మేము గెలిచినాం. మొత్తం ముప్పై ఒకటి అయితే పదహారు మేము గెలిచినాం, పదమూడు వాళ్ళు గెలిచినారు, ఇంకో రెండు ఇండిపెండెంట్, రెండు ఇండిపెండెంట్ కూడా మా ఎవరు రిబల్స్. చాలా దగ్గర కూడా మా రిబ మా మా పార్టీ వాడు పోటీ ఎక్కువ ఉన్నది. సో మా మా పార్టీ వాళ్ళు గెలిచారు అట్టున్న వాళ్ళు. సో నువ్వు టేక్మాల్లో బాగానే గెలిచినాం, నీకు మునిపల్లిలో బాగానే గెలిచినాం, పుల్కలో ఐదు గెలిచినాం, ఇక్కడ ఆందోళనలో పది గెలిచినాం. సో అన్ని గ్రామాల్లో కూడా అంటే అధికారం లేనప్పటికీ కూడా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థికి పద్నాలుగు వందల మెజార్టీ ఇచ్చారు.
చూసుకోవచ్చు. వచ్చే జెడ్పీటీసీ మరియు ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ విజయం ఖాయమని చెప్పి కాంతిన గారు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ గెలిచిన అభ్యర్థులకు మాత్రం అండగా ఉంటూ వారికి అభివృద్ధికి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తా అని చెప్పి మనకు సందేశం ఇవ్వడం జరిగింది. అన్నగారికి కృతజ్ఞత తెలుస్తున్నా.